హలో స్వాతి గారు గుడ్ మార్నింగ్ బికాస్ ఇక్కడ వెయిటింగ్ నా సైకిల్ ఇచ్చారే లేదండి దాని గురించి డిస్కస్ చేద్దాం వచ్చాను జాగింగ్ మధ్యలో ఆప్ చేయడం మంచిది కాదు జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి ఆ నెట్టు మీరు పరిగెత్తగలరా బాలే మా కాలేజీలో నేనే రన్నింగ్ చాంపించింది ఆ పర్వలే కమ్ అండ్ మీ సైకిల్ ని పెద్ద మెకానిక్ షాప్ లో ఇచ్చానండి దానికి చైన్ తేగిపోయింది వేయించండి బాగుంది కదండి సూపర్ క్వాలిటీ ఇది పోయిందో శివ సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లెపూల దండలాగా చైన్లు కట్టుకు తిరుగుతున్నారట అందుకని బోల్డ్ అంత డిమాండ్ గా ఉంది రెండు రోజులు ఆగిన తర్వాత మీది వైజాగ్ కదండి చూసారా ఎలా కనిపెట్టేశాను పెజవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ మీ ఆయన కూడా మీలాగే ఏ బాక్సింగ్ అయి ఉండాలి చూసారు ఎలాగారు పెట్టేశారు మీకు చాలా ఆయుసం వస్తున్నట్టుంది కూర్చోండి థ్యాంక్స్ అండి తీసుకోండి థ్యాంక్స్ అండి ఓ ఏమైందండి ఇది టీయా అవునండి సారీ అండి నేను కాఫీ తప్ప టీ తాగను ఇది మామూలు టీ కాదండి మసాలా టీ మసాలా టీయా ఏమిటి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలో వేస్తారా ఆ మసాలా కాదండి దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను ఇది తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది అదే కాఫీ ఉందనుకోండి కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది రోజుకు నాలుగు కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో పాయింట్ ఫైవ్ విషం పెరుగుతుంది ఏంటలా చూస్తుండిపోయారు తాగండి ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరు ఎవరు అయితే ఎవరి చెప్పుకోండి మీరు ఒక డాక్టర్ నేను స్కూల్లో డ్రిల్ టీచర్ని కాఫీ సారీ ఇవాళ నుంచి కాఫీ నిషేధిస్తున్నాను అలా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది ఏం మంచిది అమ్మగారు అప్పుడు కాఫీ బదులు క్లాసుడు మసాలా టీ తాగుతున్నారు కదా మసాలా టీ ఏంటి మసాలా టీ అంటే అల్లం యాలుక్కాయలు వేసి తయారు చేస్తారు అది తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉత్సాహానికి ఉత్సాహం కలిగిస్తుంది ఎవరు చెప్పారు డ్రిల్ మాస్టర్ చెప్పింది డ్రిల్ మాస్టర్ చెప్పిందా అదే చెప్పాడు ఇన్నాళ్ళ నుంచి ఉన్న అలవాటిని ఎవరో డ్రిల్ మాస్టర్ చెప్పారని మార్చుకోవాలా మంచిని చిన్న కుర్రాడు చెప్పినా సరే వినాలని అధర్వణ వేదం ఘోషిస్తోందో ఏం ఇందులో మీరు చెప్పినట్టే అల్లం యాలక్కాయలు వేయడంతో పాటు ఇంకా ఆరోగ్యం పెరగడానికి ఆవాలు జీలకర్ర మెంతులు ధనియాలు చెత్త చదారం తోటకూర అన్ని వేసావా అసలు మసాలా టీ అంటే ఒట్టనంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది బాగా ఆ మళ్ళీ చూపవు టీ